కల్లాకపటం లేని రైతు తన పండించిన పంటను మొదటగా తన యొక్క పొలంలో బాగా పండినందుకు కృతజ్ఞతగా ఎడ్లకు మరియు నాట్లు వేయడానికి వచ్చిన కూలీలకు అందరి తరఫున తను అనుకున్నది పొందిన రోజు ఇలా వడ్ల చుట్టూరా తన ఇష్టదైవాన్ని ప్రార్థించుకొని కొబ్బరికాయ కొట్టి మొదటగా తన ఇష్టదైవానికి పెట్టిన తర్వాత అక్కడి నుండి వడ్లు బయలుదేరుతాయి. ఇది తెలియక కొంతమంది ఇప్పుడున్న కాలంలో మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప అంటూ కొట్టుకుంటున్నారు. అందరికీ అన్నం పెట్టే రైతన్ననే మొదటి దేవుడు. కనీసం ఇప్పుడైనా కళ్ళు తెరిచి చూడండి, ఎప్పుడైనా గమనించండి, రైతే దేవుడు అని. అందుకే పెద్దలు అన్నారు జై జవాన్ జై కిసాన్ అని.
బురదా నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు, బురదా బట్టల రైతును చూసి దూరం ఉండని అన్నారు. చెమటా చుక్కల సత్తువతోని పుడమి పురుడు పోసుకున్నది, కంటి పాపల కావలిలోనే పంట రాసి నెలకొన్నది. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా, నీ రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా, నీ రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. మట్టి సోపతిగాడ జోడెడ్ల జతగాడ, మండు టెండల నీడ అర్తి అప్పుల జాడ, పూనాసవను కూడా యాసంగి చలికాడ, పసిరి మొక్కలు వాడ నింగికెదురు చూడా నీ జీవిత.